ఇప్పుడే మా ఫ్రెండ్ వచ్చిందండి, చక్రాలు తినుకుంటూ వచ్చింది. నాకు కూడా కొన్ని తెచ్చింది. బాగున్నాయి, ఎక్కడవే కొనుక్కొచ్చారా అంటే, కాదే మా అత్తయ్య గారు చేశారు అనింది. ఇంకా ఇద్దరం తిన్నాము. పెద్దోళ్ళు ఉంటారు కదండి ఇంట్లో, వాళ్ళు కొన్ని పనులు డైలీ చేసుకుంటూ వెళ్తారు. ఈ కోడళ్ళు కానీ కూతుళ్ళు కానీ ఇంట్లో ఉండేవాళ్ళు దాన్ని ఫిక్స్ చేస్తారు. ఏంటి నువ్వు ఆహా ఈ పనులు ఇవన్నీ చేస్తుంది కదా, నువ్వు వంట బాగా చేస్తావు అత్తయ్య గారు, మీరు చెయ్యండి. అత్తయ్య అయితే అత్తయ్య, అమ్మ అయితే అమ్మ. అమ్మను కూడా అలానే చూస్తున్నారు అనుకోండి. అత్తయ్య నువ్వు భలే చేస్తావు వంట అని ఆ వంట సెక్షన్లో అత్తయ్య ఆమెకి 60 ఏళ్ళు దాటినా సరే ఆమెని ఆ పనికి కేటాయిచ్చేస్తారు. ఆమె ఏమేం పనులు చేయగలదో చూస్తారు. చూసి ఆ పనులకి వాళ్ళని కేటాయించేసి ఇంకా డైలీ వాళ్ళ పని అది అన్నట్టుగా ఫిక్స్ చేస్తారు. పిల్లలకి అన్నం పెట్టడం దగ్గర నుంచి, స్నానం చేయించడం దగ్గర నుంచి, మా అత్తయ్య అయితేనే ఆ పిల్లోడు వింటాడు, ఆ పిల్ల వింటది, లేకపోతే వినరు. అదే అత్తయ్యకి ఎప్పుడైనా కొంచెం ఏదన్నా కనీసం ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఆమెకి వీపు దురద పెట్టింది అనుకోండి, అదే మనవడు కానీ మనవరాలు కానీ గోకితే ఆ తల్లి తండ్రి ఒప్పుకుంటారా? అమ్మో చేతులకు మట్టెళ్ళిపోయి ఇన్ఫెక్షన్ అయిపోద్ది అంటారు. మరి అదే తల్లితో ప్రతిరోజు పనులన్నీ, అన్నం తినిపించడం దగ్గర నుంచి, స్నానం చేయించడం దగ్గర నుంచి, వంట దగ్గర నుంచి అన్ని పనులు చేయిస్తూ ఉంటారు. 100కి ఈ 80 మంది అంతే చేపిస్తారు. ఏంటంటే మధ్యతరగతి కుటుంబాల గురించి చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళకి పాపం చేసి చేసి ఉన్నారండి. ఒక 60 ఏళ్ల తర్వాత కొంచెం రెస్ట్ ఇద్దాం, వాళ్ళకి ఏం కావాలో తెలుసుకుందాం, వాళ్ళకి నచ్చింది చేద్దాం. ఒక్కరోజైనా ఆ పని నుంచి వాళ్ళని కొంచెం దూరం పెడదాం. ఎందుకంటే మన కష్టం వాళ్ళు పడ్డారు. మనం ఈ రోజుల్లో భార్యాభర్త ఇద్దరం కష్టపడాలి తప్పదు. ఆల్రెడీ మన కష్టం వాళ్ళు పడ్డారు. పడ్డాక కొంచెం రెస్ట్ ఇద్దాం. కష్టపడితే అత్తగారైనా మామగారైనా అమ్మాయినా నాన్ననైనా ఫుల్గా కష్టపెట్టేస్తున్నాం. లేదు వాళ్ళు కష్టానికి పనికిరారు అనుకోండి, అమ్మో వంట దగ్గరికి నువ్వు రామాకు, అమ్మో బట్టల దగ్గరికి నువ్వు రామాకు, అంట్ల దగ్గరికి నువ్వు రామాకు అని అవాయిడ్ చేస్తున్నారు. లేదు ఇంకా వాళ్ళకి ఓపిక అసలు లేదనుకోండి, వాళ్ళని ఒక రూమ్లో ఉంచి వాళ్ళకి అన్నం ఎంత పెట్టి మంచినీళ్ళు ఇస్తున్నాం. మళ్ళీ వాళ్ళు పనంతా అయ్యే వరకు బయటికి రాకూడదు, అక్కడే ఉండాలి. మన పనులు అయ్యి మనం బయటికి వెళ్ళాక వాళ్ళు నిదానంగా పనులు చేసుకోవాలి. అట్లా వద్దండి, పనులు చేయించండి, తప్పులేదు. ఎందుకంటే మనం కష్టపడాలి కదా, చేయించండి. కొంచెం ఓ 10 పనుల్లోంచి ఒక 2 పనులు తగ్గించండి, కొంచెం రెస్ట్ ఇవ్వటానికి ట్రై చేయండి. ఇది నా విజ్ఞప్తి అండి.